సంగారెడ్డి జిల్లా కోర్టులో నూతన బార్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఏ. విష్ణువర్ధన్ రెడ్డి 8వసారి ప్రమాణ స్వీకారం చేశారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గం బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సూర్రెడ్డి, ప్రధాన కార్యదర్శి అంబరీష్, జాయింట్ సెక్రటరీలు రమేష్, అశోక్, కోశాధికారి మాధవి, లైబ్రరీ సెక్రటరీ ఆంజనేయులు, మహిళా ప్రతినిధి లలిత, ఏక్మెంబర్స్ వీర్ మహేందర్, గ్యానోభా, ఖాజానిజామోద్దీన్, పెంటయ్య, రమాదేవి, విజయ్ కుమార్, వినోద్ కుమార్ లు ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
నేను ఏ. విష్ణువర్ధన్ నేను బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలకు లోబడి అనుసరించి బార్ అసోసియేషన్ కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ సూర్రెడ్డి.
నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టలు ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
I, Ambarish Audam, having been elected as the General Secretary of Bar Association Sangareddy, do hereby take oath that I shall discharge my duties and responsibilities as the General Secretary of Bar Association Sangareddy with all my sincerity, commitment, and shall abide by the rules and regulations contained in the bylaws of the association without fear or favor for the welfare and development of our Bar Association all through my tenure. Thank you.
Ramesh అని నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి సంయుక్త కార్యదర్శిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి కోశాధికారినిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టను ఎదుగుదలను పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అశోక్ అను నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి సాంస్కృతిక క్రీడల సంయుక్త కార్యదర్శిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బార్ అసోసియేషన్ సంగారెడ్డి 15 సంవత్సరాల కార్యవర్గ సభ్యునిగా నా కర్తవ్యం శ్రద్ధ.
మొహమ్మద్ ఖాజానిజామోద్దీన్ అడ్వకేట్ అనే నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి 15 సంవత్సరాల కార్యవర్గ సభ్యునిగా నా కర్తవ్యం శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Thank you Nizamuddin.
Bar association నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you రమాదేవి గారు. పెంటయ్య జీ పీస్ఫుల్ గా చేయించి అతి త్వరలో ముగింపునకు కారణంతో సహాయంగా వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు అందరి పేర్లు తెలియవు. ఎస్పెషల్లీ చాలా మంది లేడీ సభ్యులు, లేడీ మెంబర్స్ చాలా మంది పార్టిసిపేట్ చేసినారు. చాలా శ్రద్ధతోటి చాలా యాక్టివ్ గా పనిచేసినారు. I appreciate all of them. In future also they have to conduct the main elections also. ఇక ఇప్పుడు ఆ రోజు జరిగిన సభ్యులను ఆ రోజు ఎలక్టెడ్ గా తెలియపరిచినాము. కానీ ఈ రోజు వారికి ప్రమాణపూర్వకంగా వారికి ఈ ఎలక్టెడ్ మెంబర్స్ అందరికీ కూడా మన సీనియర్ న్యాయవాది గారు కె రామరెడ్డి గారి చేతుల మీదుగా అది ఇవ్వాలని రామరెడ్డి గారు కోరుతున్నాను. మీరు ఎక్కడ అక్కడ ఉండండి, సాయి ఇక్కడే ఉంటాడు, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకోండి, మీరే రండి.
సీరియల్ వైజ్ తీసుకో, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ. ఒకసారి అటు నా దగ్గర రావాలి.
ఇప్పటి నుంచి కార్యవర్గం they will and all for giving me the opportunity and for cooperating me to get the success, get the elections successfully and in a peaceful manner. One thanks to one and all.
ద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి.
ఎం వినోద్ కుమార్ నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి 5 సంవత్సరాల కార్యవర్గ సభ్యునిగా పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు.
ఏదైతే ఉన్నాయో అవన్నీ సంతకాలు చేసి తిరిగి ఇచ్చేసేయండి నాకు.
పెట్టుకోండి, ఇప్పటికి వస్తే ఇచ్చి లోపల పెట్టుకోండి. అంటే ఎక్కడ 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 హలో
అవు కరెక్టే.
రఘు జర నవ్వు జర.
సార్ పెద్దగా.
ఇక్కడ కూడా చూడాలి.
అమ్మా, నువ్వు సర్జరీ సార్. అట్లా కూర్చోవాలి పద్ధతి అది. కూర్చోవాలి మరి ఇట్లా కూర్చోాలి. సీట్లు వస్తే సపోర్ట్లు వస్తాయి.
చప్పట్లతో వారిని అభినందిద్దాం. Thank you sir, thank you for.
కొంచెం దగ్గర జరగనా, కొంచెం దగ్గర, నా దగ్గర జరుగు. నువ్వు ఇంకా జరుగు, ఇంకా.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
చేస్తామని ముందుకు వచ్చినారు, గెలిచినారు, సర్టిఫికేట్లు తీసుకున్నారు, ప్రమాణ స్వీకారం చేశారు. కానీ మీ ప్రమాణంకు పాటిస్తూ అదే విధంగా బార్ అసోసియేషన్కు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
న్యాయసభ్యులకు, ఆశీర్వదించిన ప్రతి న్యాయవాదికి నమస్కారాలు. మరి ఈ సంవత్సరం కూడా మీ సంక్షేమం కోసం అందుబాటులో ఉండి అన్ని విధాల సేవ చేస్తామని ఆశిస్తూ, ఈసారి మేము గత సంవత్సరం 3 సార్లు నిలబడాలనుకున్నాం, ఒకసారి చేసినాం, క్షమించండి. ఈసారి ఫస్ట్ ఎగ్జిక్యూటివ్ మీట్ పెట్టుకొని ముందే డేట్ డిక్లేర్ చేస్తాం. 3 మంత్స్కి ఒకసారి డిక్లేర్ చేస్తాం డేట్. ఆ డేట్లో ఉంటుంది ఇక. ఎందుకంటే ఒక క్యాలెండర్, వర్కింగ్ క్యాలెండర్ పెడతాం. అన్ని కార్యక్రమంతో పాటు 3 సార్లు జరగబోయే తేదీలను ప్రకటిస్తాం. ఆ రోజు అనివార్యమైతే నెక్స్ట్ పెట్టుకుంటాం. ఏదైనా జరిగిందనుకోండి, ఏదన్నా అనుకుంటా ఆ రోజు దినమా ఉంటుంది. 3 సార్లు పక్కా చేస్తాం. ఇంకొక ఆలోచన మా మధ్యలో వచ్చింది, మీ మధ్యలో పెడుతున్నా. కాంప్లైంట్ బాక్స్ ఒకటి, suggestions and complaint box bar ఉంటుంది. మనం వీక్లీ వన్స్ మేము క్లియర్ చేస్తాం. అందులో ఉన్న సమస్యలు చూస్తాం. చూసి అది సాధ్యమైందైతే, మేము చేసేదైతే తప్పకుండా ప్రతిసారి వచ్చారు ప్రెసిడెంట్ లేడు, జనరల్ సెక్రటరీ లేడు, కంప్లైంట్స్ మీరు కంప్లైంట్ లేయచ్చు. డైలీ క్లియర్ చేస్తాం, వీక్లీ వన్స్ రివ్యూ చేస్తాం. ఇది ఒక కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి అందరూ సహకరించకూడుతూ ఉన్నాం. మరి ఈ విధంగా ఇప్పుడు నిజామని చెప్పినట్టుగా ప్రభుత్వాలు ఏవి కూడా ఏ న్యాయవాది కూడా ప్లాట్ ఇచ్చే పరిస్థితులు లేవు, చాలా మంది చేస్తున్నారు. అందరి సహకారంతో ఉన్న హౌసింగ్ సొసైటీ తోటి అందరం కలిసి కోటికో 2 కోట్లు 3 కోట్లు 1.5 కోట్లకు ల్యాండ్ కొనుక్కుందాం, మన ల్యాండ్ మనం కొనుక్కుందాం, మనం డెవలప్ చేసుకుందాం. ఎవరికి కాలు మొక్కే లేదు, పక్కా చేస్తాం, చేతు పెడదాం. మరి గత 8 సార్లుగా నన్ను ఆశీర్వదించి మళ్ళీ అధ్యక్ష ఎన్నుకున్న ప్రతి సీనియర్ న్యాయవాదికి పాదవందన, ప్రతి జూనియర్ న్యాయవాదికి నా దండాలు. ఎందుకంటే మనం చేసే ప్రతి పని కౌంట్ అవుతుంది, మనం చేసే ప్రతి పని కౌంట్ అవుతుంది. కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించి 8 సార్లు గెలిపించి తెలంగాణలోనే ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చిన మీ వల్ల వచ్చింది. సంగారెడ్డి బార్ అనగానే విష్ణువర్ధన్ రెడ్డి అనే సంగారెడ్డి బార్ అల్టిమేట్గా నాకు మీకు పేరు వచ్చింది. మన కార్యక్రమాల్లో ప్రతి అంశంలో ఏనుగు అడ్డుపడకుండా సహకరించిన విశాల హృదయులైన మన సంగారెడ్డి న్యాయవాదులకు పాద వందనాలు. దానికి సంక్షేమం కొనసాగిస్తూ మీ యొక్క ఎన్ని వేళలా 24 hours 7 hours మనం కంపల్సరీగా 24/7 అందుబాటులో కోరుకుంటూ రాబోయే కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క మాసం 18, 19 తారీఖులలో మన యొక్క ఇయర్లీ ప్రోగ్రామ్ వార్షికోత్సవం చేసుకుంటాం. ఇంకా రావాలని కోరుతున్నాను. ఇక లేడీస్ సంబంధించిన అడిషనల్ రూమ్ తీసుకున్నాం, దాని యొక్క సౌకర్యాలు పెంచినాం, ఇంకా సౌకర్యం పెంచుకుందాం. డీజే గారు ఇంకో అదనపు రూమ్ ఇస్తా అంటున్నాడు కాబట్టి అది కూడా సాధిద్దాం. ఇంకా వారి సంక్షేమం చూద్దాం. కాబట్టి అన్ని రకాల సహాయ సహకారాలు ముందుకు సాగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చి గెలిపించిన ప్రతి సంగారెడ్డి న్యాయవాదికి శిరస్సు వంచి వందనాలు చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you very much. Thank you.
మరి నా సిస్టర్ అడ్వకేట్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు ఇంతకుముందు ఎలక్షన్స్లో కమిట్మెంట్ ప్రకారము మా యొక్క న్యాయవాదులకు హౌస్ సైట్స్ గురించి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ హౌస్ సైట్స్ గురించి మన నూతన అధ్యక్షులు ప్రయత్నం చేయాలని నేను మనందరి తరఫు నుంచి కోరుతున్నాను. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనకు కోర్ట్స్లో ఉన్న డిఫికల్టీస్ మీద దాని మీద పనిచేయాలని చెప్పేసి పర్సనల్గా అందరి తరఫు నుంచి కోరుతున్నాను. Thank you.
మీ అందరికీ కూడా మా గురుతుల్యులు, గురువులు మరియు సీనియర్ న్యాయవాదులు, నా తోటి న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే విశ్వాసంతో, ఏదైతే నమ్మకంతో నన్ను జనరల్ సెక్రటరీ అనుకొని ఈ పదవిని కట్టబెట్టారో అటువంటి విధులను కట్టుబడి పనిచేస్తారని చెప్పేసి మీకు ఎటువంటి సమస్యలున్నా ఏ సమయంలో కూడా నన్ను నాకు ఫోన్ చేసి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. మీకు సమయం ఇచ్చి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా తోటి న్యాయవాద మిత్రులకు మరియు మహిళా న్యాయవాదులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ స్థానంలో నిలబెట్టి వైస్ ప్రెసిడెంట్గా గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన కోర్టులో మన బెంచ్ అండ్ బార్ యొక్క సత్సంబంధాలను మెరుగుపరచడానికి, అదేవిధంగా ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ముంగటుండి పనిచేయడానికి మేము కృషి చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చాలా రోజుల క్రితం కూడా నేను లైబ్రరీ సెక్రటరీ ఉన్నప్పటి నుంచి కూడా ఒక లేబర్ కోడ్ కోసం ఉండాలని ఒక ఆలోచన ఉండేది. దానికోసం మా అధ్యక్షుల వారి కృషితో, సీనియర్ న్యాయవాదుల అండలతో మేము దాన్ని కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఒక మహిళగా ట్రెజరర్ అవ్వడం కూడా చాలా గొప్పగా ఉంది. ఫస్ట్ టైం ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా thank you very much.